అందరికీ హాయ్ అండి, welcome to our channel cook with Raji. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మినప సున్నుండలు అనమాట అండి. ఇవి ఎలా చేయాలో ఇదిగోండి నేను వీడియో చేసిన ఒకసారి చూడండి. వీటికి ఏం లేదండి, మినుములు మెయిన్ ఇంగ్రీడియంట్. అయితే బెల్లము లేదా షుగర్ కూడా తీసుకోవచ్చు. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. వెన్ను బలం అంటారు కదా, బ్యాక్ వెన్నుపూసకి చాలా బలం అన్నమాట, హెల్త్కి మంచిదన్నమాట అండి. ఫస్ట్ ముందుగా వీటి కోసం నేను ఒక పాన్ తీసుకున్నాను. దానిలో నేను ఇక్కడైతే తెల్ల మినపగుళ్ళు తీసుకున్నాను. కావాలంటే బ్లాక్ నలుపు మినువులు, డైరెక్ట్ మినువులు, పొట్టు మినువులు కూడా తీసుకోవచ్చండి. ఒక గ్లాస్ మినువులకి కొంచెం బియ్యం కూడా కలిపాను. ఈ డైరెక్ట్గా మినువులతో చేసిన సున్నుండలు తింటే నోటికి చుట్టుకుపోతుందండి. సో అందుకని కొంచెం బియ్యం కలుపుకుని వాటిని కొంచెము మరింత మెత్తగా కాకుండా కొంచెం చేతికి తగిలేలాగా సున్నుండలు మనం చుట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. ముందుగా వీటిని ఈ యొక్క మినుముల్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా బియ్యము మినుములు రెండింటిని ఎంచక్క బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అయితే మిల్లులో లేదు అంటే మిక్సీలో పట్టుకుని, మిక్సీలో అయితే పడితే మాత్రం కంపల్సరీగా జల్లెడ జల్లించుకోవాలండి. నేనైతే మిల్లులో పట్టించాను అనమాట అండి. ఇది నాకు 2 కప్పులు అయిందండి. ఆ బౌల్ చూసారు కదా, గ్లాస్ బౌలు. ఈ 2 కప్పుల మినపపిండికి నేను పటికి బెల్లము ప్లస్ కొంచెం బెల్లము తీసుకున్నానండి. పంచదార తీసుకోవచ్చు, పటికి బెల్లం తీసుకోవచ్చు, డైరెక్ట్ బెల్లం కూడా తీసుకోవచ్చండి. ఆ తర్వాత ఏం చేయాలంటే ఈ 2 కప్పుల మినపపిండికి నేను 1.5 కప్పు షుగర్ పౌడర్ తీసుకున్నాను. అదే కప్పులో చూస్తున్నారు కదా నెయ్యి అండి, తగినంత తీసుకోండి, మనం ఉండ చుట్టుకోవడానికి కావాల్సినంత మాట అన్నమాట. నేనైతే ఒక 3/4 వరకు తీసుకున్నానండి నెయ్యి. ఆ నెయ్యిని ముందుగా ఇలా కాచుకోవాలన్నమాట. కాచుకున్న నెయ్యి కలిపితే ఎక్కువ సున్నుండలు మనం చుట్టుకోవటానికి వీలుగా ఉంటుందన్నమాట. సో అందుకనే ఇలా వేడి వేడిగా నెయ్యి కలుపుకుని మనం సున్నుండ చుట్టుకుంటే తక్కువనైతే ఎక్కువ సున్నుండలు చుట్టుకోవచ్చు. మరీ ఎక్కువ నెయ్యి కలిసినా మరీ నెయ్యి ఎక్కువగా అనిపిస్తుంది కదా, అందుకని అలా వేడి వేడి నెయ్యి కొంచెం కొంచెం కలుపుకుంటూ ఆ పౌడర్లో చుట్టుకుంటే మంచిదండి. ఇదిగో సున్నుండ చూసారు కదా, ఇలా నీట్గా వస్తుంది అనమాట.
ఇలా వన్ బై వన్ ఒక్కొక్క సున్నుండ చేసుకుని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఈ సున్నుండలు మనం చేసుకున్న తర్వాత 1 మంత్ 2 మంత్స్ కదండి, చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఎందుకనంటే అవన్నీ మినుంపిండి డ్రై చేసి వేపినాయి కాబట్టి అలా మనం ట్రై చేసుకోవచ్చు అనమాట అండి. వీటిని ఏదైనా ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకుని 1 మంత్ 2 మంత్స్ పైన ఉంచుకోవచ్చండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.